Hi, welcome to Kiran T V. ఆంధ్రప్రదేశ్లో janasena Telugu Desam ప్రభుత్వం వస్తే కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అన్న చర్చకు సంబంధించి లోకేష్ చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా రాజకీయంగా కాకరేపుతున్నాయి అనుకోవాలి. దీని మీద రాష్ట్రమంతటా వివిధ అంటే ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడ చూసినా ఇదే చర్చ నడుస్తోంది. దీని మీద మనతో ఈ అంశం మీద మాట్లాడడానికి chandu srinivas గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
chandu srinivas గారు, ఓకే, ఉదయం నుంచి చర్చ జరుగుతోంది, మనం కూడా రకరకాల వీడియోలు చేస్తూ ఉన్నాం. అయితే జోగయ్య గారి లేఖకు pawan kalyan గారు రిప్లై ఇవ్వటం, నేను గతంలో ఏదైతే చెప్పానో దానికి కట్టుబడి ఉన్నాను, ముఖ్యమంత్రి పదవి మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ఖచ్చితంగా చంద్రబాబు నేను మాట్లాడుకుంటాం, కాబట్టి ఇవాళకి అదే స్టాండ్ మీద ఉన్నానన్న అంశాన్ని మీరు జనానికి తెలియజేయండి అని చెప్పి చెప్పారు. అంటే లోకేష్ ఒకవైపు ఏమంటున్నారు, చంద్రబాబు ముఖ్యమంత్రి కావటం అంగీకరించారు pawan kalyan గారు, అనుభవం ఉన్న వ్యక్తులు కావాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నది pawan kalyan గారు కూడా అంగీకరించారు, ఇందులో ఎటువంటి భిన్నాభిప్రాయాలు లేవని చెప్పారు. ఇవాళ pawan kalyan గారి స్టేట్మెంట్ చూస్తే ఆ రకంగా ఆయన చెప్పలేదు అని అర్థమవుతోంది. అంటే pawan kalyan అనని వ్యాఖ్యల్ని లోకేష్ pawan kalyan ఆపాదించడాన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
మెచ్యూరిటీ లెవెల్ చాలా తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి లోకేష్ గారికి. ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని కూడా వకాలు తప్పించుకోవడానికి మీరెవరు? సరే, మీ నాన్నగారిని వకాలు తప్పించుకున్నాం, తండ్రిని సీఎం పదవిలో కూర్చోబెట్టాలనుకుంటే తప్పులేదు. pawan kalyan గారు కూడా అదే ఆలోచనలో ఉన్నారని చెప్పి చెప్పడానికి మీరెవరు? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు చాలామంది కిరణ్ గారు, ఇప్పుడు ఈయన లోకేష్ గారు ఏ అనుభవం లేకుండానే తండ్రికి వారసుడిగా ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు, తన వంతు పాత్ర పోషించాడు. ఆ తర్వాత పరిస్థితులు మనకు తెలుసు, రాజకీయ సమీకరణలు ఎలా ఉన్నాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పదవి కోల్పోయటం, తర్వాత ఎట్లయినా టీడీపీని ముందుకు తీసుకెళ్లాలని అనుకునే క్రమంలో తన వంతు కృషిలో భాగంగా పాదయాత్ర చేపట్టాడు. ఒకవైపు chandrababu naidu గారు, ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్లో ఆ వాక్యూమ్ని, అధికార పార్టీని ఢీకొనే సత్తా pawan kalyan గారిని చూసే ఇతను నేర్చుకున్నాడు తప్పితే ఈయన చూసి pawan kalyan నేర్చుకోలే. ఆ పోరాట పటిమ, ఆ పోరాట పటిమ ఎవరి దగ్గర ఉంది?
ఓకే.
పవన్ ఉంది. ఆ తర్వాత క్రమంలో ఈయన అగ్రెసివ్నెస్ చూసి వీళ్ళు కలిసి వచ్చారు, కలిసి వెళ్దాం అనుకున్నారు, ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అనుకున్నారు. కలిసి వచ్చి కలిసి వెళ్దాం అనుకున్నప్పుడు, ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అన్నప్పుడు మిత్రధర్మం ప్రకారం ఎలా ఉండాలండి?
అవును, ఇచ్చిపుచ్చుకోవాలి
మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం కిరణ్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం అన్నాం, నమస్కారం కిరణ్ గారు, అది సంస్కారం.
డెఫినెట్గా, అంతే.
సంస్కారం లేకుండా మీకు ఏ ఆలోచన వస్తే ఇంటర్వ్యూలో ఏదో హైప్ క్రియేట్ చేసుకోవాలనో, లేకపోతే నీ వర్గానికి సపోర్ట్ చేసుకోవాలనో, వాళ్ళ మన్ననలు పొందాలనో డెఫినెట్గా అసలు హండ్రెడ్ పర్సెంట్
అంటే పొరపాటు అయితే పర్వాలేదు, నోరు జారాడు, ఆయనకు మాట్లాడడం రాదు అలా అనుకుంటే పర్లేదు. కానీ మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి అది వ్యూహాత్మకంగానే చెప్పాడు ఆ మాట అనేది మనకు సోర్సెస్ ద్వారా సమాచారం అందుతుంది. అంటే వ్యూహాత్మకంగా చెప్పడాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? పొత్తులో ఉన్నప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఏమన్నారు? పొత్తులో ఉన్నప్పుడు పొత్తు ధర్మం కాదు కదా అది, మేము పొత్తులో ఉన్నప్పుడు ఏదైనా ప్రకటిస్తే కలిసి ఉమ్మడిగా ప్రెస్ మీట్ పెట్టి ప్రకటిస్తాం తప్ప ఇలాగ చెప్పం కదా ఇంటర్వ్యూల్లో అని అన్నాడు ఒక మాట. అంటే ఇప్పుడు పొత్తు ధర్మాన్ని వీడారనుకోవాలా, లేకపోతే ఏ రకమైన డ్యామేజ్ ఎవరికి జరుగుతోంది? పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఇమ్మీడియట్ ఎఫెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కే కదా.
మీ point of view Pawan Kalyan అనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్కి ఏం కాదు, వాళ్ళు గట్టిగా
అంటే నేనంటే ఇమ్మీడియట్ ఎఫెక్ట్ పవన్ కళ్యాణ్ గారికి కాస్త అసంతృప్తి వచ్చినా సరే లాంగ్ రన్లో తెలుగుదేశం పార్టీకి ఎఫెక్టే అనుకోండి, అది వేరే విషయం.
టీడీపీ ఏమనుకుంటుందంటే మేము ఆల్రెడీ అయిపోయాం, ప్రభుత్వం స్థాపించే దిశలో ఉన్నాం, మేము ముఖ్యమంత్రి అవుతాం, మేము ఇచ్చిన pawan kalyan తీసుకోవాలా అనే ధోరణిలో ఉన్నారు. ఆ ధోరణి మార్చుకోకపోతే కష్టం. అదే విషయం chandrababu naidu గారి మీద కూడా చాలామంది నమ్మక ద్రోహానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు chandrababu naidu గారు. ఆ దిశగానే బీజేపీ చాలా కాలం పాటు అతన్ని ఆరు సంవత్సరాలు దూరం పెట్టడం అంతర్యం.
అవును, ఇప్పుడు కూడా బీజేపీ దగ్గర చేరుకోపోడు.
మోడీ గారిని అడుగు పెట్టనీనన్నాడు ఈ రాష్ట్రంలో, ఏమైంది? ఆరు సంవత్సరాల నుంచి అసలు అపాయింట్మెంటే లేదు. అది pawan kalyan గారు వచ్చిన తర్వాత సరే ఏదైనా వేరే రీజన్స్ వల్ల నడ్డా గారిని మాత్రం కలవగలిగారు. ఇప్పుడు ఎన్డీఏలో ఇరవై ఆరు పార్టీలతో కలిసి చేరాలనుకుంటే pawan kalyan గారి యొక్క ఇదితోనే జాయిన్ అవుతారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతని స్ట్రెంత్, ఇతని కెపాసిటీ, ఇతని క్యాపబిలిటీ pawan kalyan బాగా తెలుసు chandrababu naidu గారికి. ఎందుకంటే మోడీ గారి దగ్గర ఈయన ఎంత అనేది అది లోకేష్కి తెలియదు అంటారా?
తెలుసు.
రెండు రాష్ట్రాల్లో ఒక ఏకైక అభ్యర్థిని ఎన్డీఏ సమావేశానికి పిలిచి మోడీ గారు పక్కన నుంచో పెట్టుకుంటే అది మీకు తెలియదా? అతని చరిష్మా తెలియదా? మీ నాన్నగారిని సపోర్ట్ చేసిన విధం తెలియదా? కార్యకర్తలకు భరోసా ఇచ్చింది తెలియదా? ఇన్ని తెలిసి కూడా మీరు మాట్లాడారంటే ఇది మైండ్ గేమా? కావాలని మాట్లాడారా మీరు అన్నట్టు వ్యూహాత్మకంగా మాట్లాడారా అనేది పలు రకాల ప్రశ్నలు ఇదవుతున్నాయి. ఇప్పుడు దీన్ని అది పటాపంచలు చేయాలంటే ఈ వ్యాఖ్యలు తప్పు, తను అనుకోని విధంగా అతను మాట్లాడాల్సి వచ్చింది ఇంటర్వ్యూలో లోకేష్ అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత, ఆ మరక చెరుపుకోవాల్సిన బాధ్యత chandrababu naidu గారిది. ఎందుకంటే కొడుకు కదా, కొడుకు రాజకీయాల్లో కొత్త, రాజకీయాల్లో పరిణితి చెందిన వ్యక్తులు చాలామంది ఉంటారు సార్.
అవును.
ఈ రాజకీయాల్లో బలంగా ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి మామూలు విషయమా? పదహారు నెలలు జైలు చూసి వచ్చాడు, వన్ ఇయర్ పాటు ప్రజల్లో ఉన్నాడు, నన్ను ఒక్కసారి చూడండి అన్నాడు, హక్కును చేర్చుకున్నారు ప్రజలు. ఆయన మీద ఏం కేసులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు అటాచ్ చేసి నేనే చూడలా. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కదా, ఆయన మంచి పథకాలు ఇచ్చాడు కదా, ఆయన్ని కొడుకుగా ఒకసారి చూద్దామని చెప్పి ఓట్లేశారు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చిన ఆయన వాగ్దానాలు చేసి నిరూపించుకోలేకపోయారు. రాజధాని లేదు, అమరావతి పూర్తిగా నిర్మించలేకపోయాడు, విధ్వంసకరమైన పాలన రచించాడు.
తర్వాత పోలవరం పూర్తి చేయలేకపోయాడు, స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయాడనే కదా వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను అందిపుచ్చుకోవడానికి రకరకాల ప్రయత్నం చేసి స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనేది మనుగడ కోసం పోరాటం చేసిన pawan kalyan గారు మీకు అదృష్టం కొద్ది తొలగి దొరికితే ఆయన ఏ విధంగా చూసుకోవాలి సార్? చూసుకోవాల్సింది పోయి అతన్ని మీరు మైండ్ గేమ్లో మీరు మీరు
కాదండి, ముందు రోజేమో pawan kalyan జన్మజన్మల అనుబంధం ఇది అన్నట్టుగా మాట్లాడి పక్క రోజుకి టక్మని అసమర్థుడు pawan kalyan అని తేల్చేసినట్టుగా కనపడుతుంది కదా.
అంతే కదా.
సమర్థవంతమైన నాయకత్వం కావాలని pawan kalyan అంటే pawan kalyan అసమర్థుడనే కదా అర్థం.
సమర్థత మీ నాన్నకే ఉందా, ఇంకెవరికి రాష్ట్రంలో లేదా అని అంటున్నారు. ఇప్పుడు జనం అదే అంటున్నారు. మిమ్మల్ని నమ్ముకొని రెండు వేల పద్నాలుగులో మిమ్మల్ని సీఎం చేసింది ఆయన కాదా? ఏ సమర్థ చేశాడు? చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడించింది కూడా మీరే కదా. మరి రెండు
ఒకటిన్నర శాతం ఓటు తేడాతో గెలిచారు ఆ రోజు chandrababu naidu గారు.
అవును
pawan kalyan ఓటింగ్ దాదాపు పది నుంచి పదిహేను శాతం అప్పటికే ఉంది. అఫ్కోర్స్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందంటే మూడు పక్షాల మధ్య చీలిపోవడం వల్ల ఆయన తక్కువ వచ్చింది. ఈవెన్ ఆ అది వేసుకున్నా కానీ ఆరున్నర శాతం వేసుకున్నా కానీ ఇవాళ గెలిచిన పర్సంటేజ్ ఎంత, ఒకటిన్నర శాతం తేడాతో మాత్రమే chandrababu గెలవగలిగారు.
అవును అవును
లేదంటే ఆ రోజే వచ్చేది వైసీపీ.
అంతే కదండి. ఇప్పుడు chandrababu naidu ప్రతి సన్నివేశంలో కాపాడుతున్నాడు pawan kalyan అనే కదా కోపం.
అంతే కదా,
ఆయన మీద ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత కోపం ఏమైనా ఉందా?
ఏం లేదు.
కేవలం రాజకీయానికి అడ్డు వస్తున్నాడు. chandrababu naidu అంటే ఒక ఆట ఆడుకుంటాడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి. pawan kalyan కాపాడుతున్నాడు, కవచంలాగా కాపాడుతున్నాడు. అటువంటి కవచాన్ని మీరు చాలా చిన్న చూపు చూస్తే ఏమవుతారు? టీడీపీ కనుమరుగైపోయే పరిస్థితి అండి ఆంధ్రప్రదేశ్లో. అది ప్రతి ఒక్కరికి తెలుసు. అదే ఆవేదన ఉదయం నుంచి కూడా janasena కార్యకర్తలు కావచ్చు, టీడీపీలో కూడా. ఎందుకు ఇట్లా అన్నాడు లోకేష్? ఆయనకు మన ఆపదలో నాయకుడు ఇబ్బందులో రాజమండ్రి సెంట్రల్ జైలు ఉన్నప్పుడు ఒక చేతిని అందించాడు కదా, సమర్థించట్లా.
కరెక్ట్. టీడీపీ టీడీపీలో కూడా ఎవరు సమర్థించట్లేదు దీన్ని.
ఎందుకన్నాడు తొందరపడి అని చెప్పేసి. అది తప్పు కదండి. మీరు యాత్ర చేయొచ్చు, మీరు ఏదైనా కావచ్చు, వారసత్వంగా మీరు కోరుకోవచ్చు పదవిని. ఆ పదవి కోరుకుంటే వచ్చేది కాదు సార్, ప్రజల్లో ఉండాలి, ప్రజలు పిలిపివ్వాల, మీరు కావాలని ఇది ప్రజల నుంచి రావాలా.
ఓకే, ఇప్పుడు లోకేష్ వ్యూహాత్మకంగా అన్నీ తెలిసి ఈ రకంగా పొత్తు ధర్మాన్ని మీరు వ్యాఖ్యానించడాన్ని మీరు ఎట్లా, ఏ రకంగా మీరు దాన్ని చూస్తారు? అంటే ఏ ప్రక్రియ భావిస్తారు మీరు?
ఒక నమ్మక ద్రోహం అంటాం, ఒక స్నేహ ధర్మాన్ని విచ్ఛిన్నం చేయటం అంటాం, స్నేహం ఆదిలోనే తుంచివేసినట్టు అంటాం. ఏదో కామన్ మ్యాన్గా ఇప్పుడు అనుకుంటుంది. స్నేహధర్మాన్ని మీరు పాటించారా? నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. అది ఏ విధంగా అయినా మీ దగ్గర ఉన్నదా? రెండు రోజుల ముందేమో నా అన్న పవన్ అన్న నాకు ఫస్ట్ ఫోన్ చేశాడు, chandrababu naidu గారు తప్పు చేయరు అని చెప్పి చెప్పాడు, ఒక భరోసా ఇచ్చాడు.
We are all with you అని చెప్పి అన్నాడు. తర్వాత నేను ఎప్పుడు ఎన్ని జన్మలు ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేనా అన్నావు. రెండు రోజుల్లోనే రుణం ఏమైంది నీకు? కనపడలేదా pawan kalyan? మీ కష్టాలు ఉన్నప్పుడు pawan kalyan కావాలా? కరివే కరివేపాకులాగా వాడుకోవటానికి ఆయన ఏమన్నా ఇదా? ఆయన వెనక కోట్లాది మంది అభిమానులు నీకు తెలియదా? ఆయన కోట్లాది మంది సామాజిక వర్గాలు ఆయన తెలియదా? వాళ్ళందరినీ అవమానించినట్టు, ఇక్కడ కేడర్ని అవమానించినట్టు, ఆయన వెనుకున్న బలమైన సామాజిక వర్గాలను అవమానించినట్టు ఇంకెంతమందిని అవమానిస్తారు? ఇదివరకు రాజకీయాలు ఏదో చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కష్టం సార్. pawan kalyan రాజకీయాలు, pawan kalyan లేని రాజకీయాలు ఊహించుకోవడం కష్టం. ఆయన దాటిపోవాలి, ఆయన తక్కువ చేయాలని చూస్తే ఆయన మరింత ఎత్తుకెదుగుతాడు తప్పితే.
ఒక మిత్రుడు ఎవరో అన్నారు, రాజకీయంగా దీని పవన్ కళ్యాణ్ని రాజకీయంగా తగ్గించడానికి ఇట్లా చేస్తున్న ఒక ప్రక్రియ కావచ్చు అని. నిజం నిజమేనా?
రకరకాల ప్రయత్నాలు చేస్తారు సార్. రాజకీయం అంటే అదే, పాలిటిక్స్ తెలిసినోడే పాలిటిక్స్లో సక్సెస్ అయ్యేది.
అంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ని ఖతం చేసేందుకు ఇలాంటి ఒక వ్యూహం పన్ని ఉండొచ్చు అంటారా?
పాలి మేబీ అది కుట్రపూరితంగా దీని వెనక ఉండొచ్చు. అది ఉంటే కనుక ఇప్పుడైనా తెలుసుకొని, ఇంత వ్యతిరేకత ఇరవై నాలుగు గంటలు వచ్చిందంటే మీరు తెలుసుకోవాలా.
Right right
తెలుసుకొని మనగలిగితే మీ భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే పార్టీ పరిస్థితి ఏందనేది ప్రజలే తెరిచి చెప్తారు.
right thank you very much Chandu Srinivas గారు.
Thank you అండి.
మొత్తం మీద ఇలాంటి అనేకమైన విమర్శలు లేకపోతే అనుమానాలు అన్ని రకరకాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి as early as possible Chandrababu Naidu గారు కానీ pawan kalyan గారు కానీ దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయవలసిన అవసరం ఉంది. లేదంటే లోకేష్ గారు చేసిన ప్రకటననే తుది ప్రకటనగా భావించి ఈ రకమైన ఒక స్పెక్యులేషన్స్ అంటారా, అనుమానాలు అంటారా, అవమానాల్ని వచ్చే ఒక ఫ్రస్ట్రేషన్ అంటారా, ఇవన్నీ కూడా రాష్ట్ర రాజకీయాల్లో జరిగే అవకాశం ఉంది. మరి చూద్దాం. మొత్తం మీద chandu srinivas గారు అయితే ఇది ఒక మిత్రద్రోహం, నమ్మక ద్రోహం, వెన్నుపోటు అని అంటున్నారు. మరి దీని మీద ఎప్పటికీ స్పందిస్తారనేది మనం చూడాలి.